హాయ్ అండి, kodali nani గారు, మరో పక్కన byreddy siddharth reddy, వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పారు.
నమస్తే అండి.
బాబు నీ రాజకీయాలకు నీకు దండం. kodali nani అయితే నా ఆరోగ్యం కూడా సహకరించట్లేదు, నేను ఇక నా పరిస్థితులు బాగాలేదు, ఇంట్లోనూ ఒంట్లోనూ కూడా బాగాలేదు, నేను గుడ్ బై చెప్తున్నాను, ఇంకా నన్ను రాజకీయాల్లోకి పిలవద్దు, ఇంకా నేను ఏ రకంగానూ రాజకీయాలకి దగ్గరలోకి రానని చెప్పేశాడు ఆయన. మరో పక్కన ఆయన శిష్యుడు vallabhaneni vamsi అయితే kodali nani ఎప్పుడైతే రాజకీయాలు గుడ్ బై చెప్తున్నాడని తెలిసిందో ఆయన కౌంటింగ్ రోజునే డెసిషన్ తీసేసుకున్నారు వీళ్ళు. ఈయనైతే అమెరికా పారిపోయాడు vallabhaneni vamsi. ఆ vallabhaneni vamsi గురించి ఏదో కావటి మనోహర్ నాయుడు గారు ఏదో మాట్లాడారని కూడా మీరు చెప్పారు, అది కూడా మా వీక్షకులకి తెలియజేయండి. మరో పక్కన byreddy siddharth reddy, ఈయన కూడా ఎలా పడితే అలా మాట్లాడిన మనిషి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి వీళ్ళందరూ జగన్కి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతున్నారు. ఏం చెప్తారు వీటి గురించి?
మొదటగా ఇప్పుడు మీరు ఏ వ్యక్తుల పేర్లు అయితే చెప్పారో వాళ్ళందరూ అసలు రాజకీయంగా ఏంటి, వాళ్ళు ప్రజలకు చేసిన మేలు ఏంటి, ఈరోజు వాళ్ళు అంతగా వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్ పార్టీలో హైలైట్ అవుతున్నారంటే దానికి ప్రధాన కారణం ఏంటి, అది చర్చించుకుంటే ప్రధానంగా కేవలం అప్పటి ప్రతిపక్ష పార్టీల మీద Pawan Kalyan గారి వ్యక్తిగత జీవితాల మీద విమర్శించబట్టే వాళ్ళు ఆ స్థాయికి వచ్చారు.
అవును.
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో పై నాయకత్వంలో ఉండాలంటే బూతులు తిట్టాలి, విమర్శించాలి, ప్రతిపక్షాల మీద దాడులు చేయాలి. బట్ వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రజలు ఆ విధంగా చేస్తే ప్రజల ప్రభుత్వంలో కింద స్థాయిలో ఉంటారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పై స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కిందకి తీసుకొచ్చారు ప్రజలు. కాబట్టి ఇక్కడ మొదటగా చూసుకోవాల్సింది ఏంటంటే kodali nani గారు, ఆయన రాజకీయ జీవితం ఏ విధంగా ఎప్పుడు కూడా కొడాలికి నానిగారికి ఈ యొక్క గుడివాడలో తిరిగేలేదు అన్నట్టుగా చెలరేగిపోయారండి. క్యాసినోలు పెట్టారు ఎన్నో విధాలుగా, అక్కడ చేసిన అభివృద్ధి లేదు.
అవును
ఆయనే ఒప్పుకున్నాడు, గుడివాడలో రోడ్లు 2024లో మేము అధికారంలోకి వచ్చి చేపిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు వాగ్దానాలు చేయడం జరిగింది.
అవును
అంటే అప్పుడు బాగాలేవనే కదండి, గడిచిన 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డ మాట వాస్తవం కాదా?
అవును. ఎస్
రాష్ట్ర ప్రజలందరూ కూడా గుడివాడ రోడ్ల వైపు చూసేవాళ్ళు. ఎందుకు ప్రధానంగా గుడివాడే అంటే ఆయన చేసిన బూతుల విమర్శలు ఆ విధంగా ఉన్నాయి. రాష్ట్రం మొత్తం కూడా తలదించుకునే విధంగా ఇలాంటి వ్యక్తుల రాజకీయాల్లో ఉంది అనే విధంగా ఆయన వ్యాఖ్యలు, ఆయన విమర్శలు ఆ స్థాయికి దిగదార్చి అని చెప్పేసి అసలు ఎవరి kodali nani అని చెప్పేసి ఎదురు చూస్తే గుడివాడ నియోజకవర్గం సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే అని చెప్పేసి రాష్ట్రం మొత్తం చూసింది. అప్పుడు గుడివాడ ప్రజలందరూ కూడా తలదించుకున్నారు.
ఎస్ అవును
ఎక్కడన్నా కూడా ప్రజలు తలెత్తుకునేలా పనిచేసే ఎమ్మెల్యేల కోసం ప్రజలు చూస్తూ ఉంటారు. ఒక నియోజకవర్గంకి మంచి పేరు వస్తుందని చెప్పి స్థానిక నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూస్తారు. కానీ ఇక్కడేం జరిగిందండి, ఈరోజు గుడివాడ అంటే ఒక చిన్న చూపు చూసేవాళ్ళు, ఒక నవ్వు నవ్వేవాళ్ళు. ఎందుకు అలాంటి వ్యక్తిని మీరు 2019లో గెలుచుకున్నారని చెప్పేసి. అదేవిధంగా అట్లాంటి వ్యక్తులను పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి కూడా పూర్తిగా దిగజారిపోయింది.
అవును.
ఎందుకంటే ఇవ్వడం, టికెట్ ఇవ్వడం ఒకటి అనుకుంటే మంత్రిత్వ శాఖ ఇవ్వడం, అసలు ఆయన ఏనాడన్నా ఆయనకు కేటాయించిన పౌర సరఫరాల మంత్రిగా ఒక్క బాధ్యతను నిర్వహించారా?
అవును.
ఎన్నిసార్లు గోడౌన్లు తనిఖీ నిర్వహించారు? ఎంతమంది రేషన్ డీలర్ల మీద చర్యలు తీసుకున్నారు? ఏ విధంగా శాఖ సమీక్ష ఒక్కసారి నిర్వహించారా?
ఆయనే పెద్ద 11,000 కోట్ల దోపిడీ దొంగ కదా రేషన్ బియ్యంలో, ఆయనే పెద్ద దొంగ.
రేషన్ బియ్యంలో రేషన్ సంబంధించి ఏ విధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారితో కలిసి ఏ విధంగా అక్రమాలు చేశారు, సిఐడి బయటకు వచ్చింది ఈరోజు.
మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని అందులో కారుమూరి నాగేశ్వరరావు కూడా బయటపడ్డాడు నిన్న.
కారుమూరి నాగేశ్వరరావు గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు ద్వారంపూడి వీరభద్రారెడ్డి గారు, ఆయన kodali nani గారు, వీళ్ళందరూ ఏ విధంగా భాగస్వామ్యంగా ఉన్నారో అవన్నీ కూడా సిఐడి బయటకు చెప్పింది ఈరోజు.
ఎస్
వ్యక్తులు చెప్పే మాటలు కాదు కదా ఇవన్నీ కూడా, సిఐడి ఆధారాలు సహా పట్టుకుంది.
ఎస్ ఎస్ అవును,
నాదెండ్ల మనోహర్ గారు ప్రతి ఒక్క ఏదైతే గోడౌన్ ఉందో ఆ గోడౌన్లన్నిటి సంబంధించి మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఏదో అధికారులు పంపించలేదండి, మంత్రిగా ఆయనే స్వయంగా వెళ్ళి అక్రమంగా నిల్వ ఉన్న టన్నుల కొద్దీ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు.
స్వయంగా వెళ్ళి చెక్ చేశారు. ఎస్, అవును.
అవన్నీ కూడా బయట ఈరోజు మీడియా ముఖంగా వాటన్నిటి కూడా చెప్పే వాస్తవాలు చెప్పారు ఈరోజు.
38,000 టన్నులు ఒక్క చోట పట్టుకున్నారు, ఒక్క గోడౌన్లో.
ఒక్క గోడౌన్కి సంబంధించి ఆ విధంగా ఆయన శాఖలో అంత అక్రమాలు జరిగితే వాళ్ళని ఏ విధంగా రాజకీయ భవిష్యత్తు ఉంటుందని ప్రజలు భావిస్తున్నారండి?
అవును
వాళ్ళు ఏ విధంగా భావిస్తున్నారు?
అవును
వాళ్ళకి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అర్థమైందనే కదా.
అవును
kodali nani గారికి ఆరోగ్య పరిస్థితులు కూడా బాగోట్లేదని చెప్పేసి గడిచిన ప్రభుత్వంలో చూశారు. ఏ విధంగా హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్నారు అది అని చెప్పేసి అనేక వార్తా కథనాలు రావడం జరిగింది.
అవును. 5 ఏళ్ళ నుంచి వాడికి ఒంట్లో బాగాలేదు. అవును, హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే బూతులు తిట్టేవాడు వచ్చి.
ఇంకా అసలు రాజకీయాల్లో ఏ విధంగా మనుగడ కొనసాగిస్తారు వాళ్ళు? అసలు వాళ్ళు మనుగడ కొనసాగిద్దాం అనుకున్నా కూడా ప్రజలు దానికి సహకరిస్తారంటారా?
ఎస్ ఎస్ లేదు.
ముందు ఓడించిన ప్రజలే కదా వాళ్ళు, మళ్ళీ ఏ విధంగా వాళ్ళు దగ్గర తీసుకుంటారండి ఈరోజు?
అవును,
సో అది ఆయన గురించి అది అర్థమైపోతుంది. ఇంకా byreddy siddharth reddy గారి గురించి చెప్పుకుంటే ఏముందని చెప్పుకోవడానికి, అసలు చెప్పుకోవడానికి ఏనన్నా ఎమ్మెల్యేగా చేశారు, ఏదో మంత్రిగా చేశారు, ఎలా చేసినప్పటికీ ఏదో చెప్పుకోదగ్గదన్నా ఉంది. byreddy siddharth reddy గారి గురించి ఏం చెప్పుకోవాలి? శాప్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు శాప్ ఏదైతే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు ఆ యొక్క క్రికెట్ కిట్లకు సంబంధించి కానివ్వండి, ఆడుదాం ఆంధ్ర అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఎన్ని కోట్ల రూపాయలు నకిలీ కిట్లు, నకిలీ యొక్క బ్యాట్ సామాగ్రి అవన్నీ కూడా పంపిణీ విషయంలో బయట జరిగింది. అదేవిధంగా రోజా గారు అప్పటి టూరిజం శాఖ, క్రీడా శాఖ మంత్రికి పనిచేసిన రోజా గారు ఏ విధంగా వీళ్ళిద్దరి సహకారం ఉంది అని సిఐడి పూర్తిగా ఆధారాలు బయట పెట్టింది.
వీళ్ళు దోపిడీ.
కేసు నమోదు చేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు.
అవును
byreddy siddharth reddy గారు ఎమ్మెల్యేగా కూడా ఇంకా పోటీ చేయలేదు.
అవును
ఏదో ఎక్కడెక్కడో ప్రిపేర్ అయిన స్క్రిప్ట్ సబ్జెక్టులు తీసుకొచ్చి అక్కడక్కడ ఏదో రాజకీయ సమీక్షలు ఉంటాయో వాటిలో ఏదో ఆ డైలాగ్ స్క్రిప్ట్ చదివేయడం, ఆ డైలాగులకి యువత కేరింతలు కొట్టేసరికి రాష్ట్ర స్థాయి నాయకుడిని నాకు జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు ఉన్నాయని చెప్పేసి విర్రవీగిపోయారు.
అవును
ఈరోజు ఎక్కడ ఉన్నారు? ఈరోజు అదే స్క్రిప్ట్ డైలాగులు ఇప్పుడు చదవమనండి, ఇప్పుడు బయటకు వచ్చే పరిస్థితి ఉందా? ఒక్క పబ్లిక్ మీటింగ్ అయినా పెడతా ఉన్నారా?
అవును,
ఏమైపోయారు ఈ వ్యక్తులందరూ కూడా? vallabhaneni vamsi గారు అయితే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన సాయంత్రానికి అమెరికా వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయాడు.
ఎందుకు వెళ్ళిపోయారండి? వాళ్ళు నిజంగా ప్రజానాయకులు అయితే వాళ్ళకి ఏం అవసరం? ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కడా? ఓడిపోయిన వెంటనే చెల్లా చెదురైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులకి ఏంటి తేడా అసలు?
ఎస్.
అసలు తేడా ఉందా? ఏ విధంగా కొట్లాడారు వాళ్ళు, ఏ విధంగా పోట్లాడారు? ప్రాణాలు తీసినా తిరగబడ్డారు, కేసులు పెట్టినా తిరగబడ్డారు. రాష్ట్ర ప్రజల కోసం అధికారం ఎలాగైనా తెచ్చుకోవాలి, ప్రజలకు మేలు జరగాలని చెప్పేసి పోరాడి గెలిచి నిలబడ్డారు.
Yes
వీళ్ళు ఓడిపోయిన పట్టుమని 10 రోజుల్లోపు కూడా అడ్రస్ లేరు ఎవరు.
yes yes
ఏ నాయకుడు ఎక్కడ ఉన్నారు ఎవరు తెలుసండి? ఇప్పుడు మనం చెప్పుకున్న నాయకులు ఎక్కడ ఉన్నారో మీకు తెలుసా ఏమన్నా? గుడివాడలో ఉన్నారు. గుడివాడ నానిగారి ఇంటికి సాధారణ కార్యకర్తలు, సామాన్య ప్రజలు వెళ్ళి గుడ్లు విసిరేస్తారు, బయటికి రాలేదు, ఒక ప్రెస్ మీటు పెట్టలేదు.
yes అవును. ఎస్
సిద్ధార్థ రెడ్డి గారు ఇప్పటివరకు ఎవరున్నారో ఎవరికి తెలియదు.
అవును.
vallabhaneni vamsi గారు అమెరికాలో ఉన్నారని చెప్పి వాదనలు వస్తున్నాయి. ఆస్ట్రేలియాలో కొంతమంది అంటున్నారు, లేదు గన్నవరంలో ఉన్నారు అంటున్నారు. ఎవ్వరు కూడా అడ్రస్ లేరు.
ఎస్
వీళ్ళ గురించి ఏం మాట్లాడుకోవాలి? వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటి అసలుకి?
ఎస్ అవును
ప్రశ్న అదే కదా అసలుకి. అది ప్రశ్న అవ్వచ్చు, అదే వాళ్ళకి ప్రశ్నార్థకం.
అవును.
మనం డిస్కస్ చేసుకోవడానికి అది ప్రశ్న, ఆ రాజకీయ భవిష్యత్తు వాళ్ళకి ప్రశ్నార్థకం.
ఓకే.
సో ఏం చెప్పుకోవాలో కూడా అర్థం లేదండి వాళ్ళకి.
సో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చీకొట్టేసి బై చెప్పేసి వెళ్ళిపోయారు బయటికి. ఇక జగన్మోహన్ రెడ్డి వెనకాల ఎవరు ఆయన నాయకులు కానీ, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరు మిగిలే పరిస్థితి అయితే కనపడట్లేదు. ఆ గెలిచిన 10 మంది, ఆయనతో పాటు గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఆయనకి బై చెప్పే పరిస్థితిలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ చివరికి పూర్తిగా సమాధి అయిపోయి మూతపడిపోయే విధంగా కనిపిస్తుంది. చూద్దామండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
ఖచ్చితంగా. ధన్యవాదాలు.